జబ్బు బారిన పడి ఏ ఒక్కరు కూడా డబ్బు లేక మరణించరాదనే దృఢ సంకల్పంతో వైద్యం కోసం డబ్బులు అవసరమైన ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆర్థిక సహాయం చేస్తున్నట్లు ఎమ్మెల్యే శ్రీనివాస్ గౌడ్ తెలిపారు. R&B guest హౌస్లో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో 18 మందికి 7 లక్షల రూపాయల సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను పంపిణీ చేశారు. ఆరోగ్య కారణాలతో తన వద్దకు వచ్చే ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా ఆర్థిక సహాయం అందించడానికి తాను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నానని తెలిపారు.
ప్రియాంక వచ్చిందండి.
రాయుడు రాయుడు కొంచెం కొంచెం నువ్వు కొంచెం జరుగు.
పేదల పాలిట వరం చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్. గతంలో ఎన్నో ప్రభుత్వాలు చూశారు. ఒక ఎమ్మెల్యే పోయి ఒక వారం రోజులు తిరిగితే తప్ప ఒక 50,000 కూడా శాంక్షన్ అయ్యేది కావు. అక్కడో ఇక్కడో నియోజకవర్గాలు 5 సంవత్సరాల్లో ఒక 5 మందికో 10 మందికో సీఎం రిలీఫ్ ఫండ్ వచ్చేది, అది అతి కష్టం మీద. మరి ఈరోజు గత 15 రోజుల క్రితమే దాదాపు 20-30 మందికి ఇచ్చినాం. వారం రోజుల కింద ఒక 6 మందికి అడ్వాన్స్గా ఎన్ఓసి ఇచ్చినాం, దాదాపు 10 లక్షల రూపాయలు. మళ్ళీ ఇప్పుడు వారం తిరగక ముందే ఈరోజు 18 మందికి 7 లక్షల రూపాయలు హాస్పిటల్ అడ్మిట్ అయ్యి హాస్పిటల్లో డబ్బులు కట్టి రిసిప్ట్ తీసుకొచ్చి మాకు ఇస్తే వాళ్ళకు ఈరోజు చెక్లు ఇచ్చినాం. అపోలో హాస్పిటల్ ఉంది, కామినేని హాస్పిటల్ ఉంది, ఇంకా రకరకాల పెద్ద పెద్ద హాస్పిటల్స్, కేర్ హాస్పిటల్ ఉంది. కార్పొరేట్ హాస్పిటల్స్లలో వైద్యం అనేది పేదవాళ్ళకు చాలా కష్టం. చూడటానికి ఇట్లా బయటికి వెళ్ళి అద్దాలు చూసేది. ఈరోజు కోటీశ్వరుడు ఎక్కడైతే వైద్యం చేసుకుంటున్నాడో బీదవాడు కూడా అదే రకంగా వైద్యం చేసుకునే చరిత్ర ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ఉంది. ముఖ్యంగా ఈ మహబూబ్నగర్లో లక్షల రూపాయల చీఫ్ మినిస్టర్ రిలీఫ్ ఫండ్ ఈరోజు మేము ఇప్పించడం జరుగుతుంది. ఏ పేదవాడు కూడా వైద్యం అందక చనిపోయిండు, వైద్యం అందక ఇంట్లో కూర్చుని అనే ప్రసక్తే లేకుండా మా నాయకుల దృష్టికి ఎవరి దృష్టికి తీసుకొచ్చినా, మా దృష్టికి తీసుకొచ్చినా వెంటనే ఖచ్చితంగా వాళ్ళకి ఏ హాస్పిటల్ అయినా సరే ఆ హాస్పిటల్లో వైద్యం చేయిస్తాం.